రంగారెడ్డి జిల్లా ఆదిబట్ల పోలీస్ స్టేషన్ పరిధిలోని ఈ నెల 23వ తేదీన బట్టల వ్యాపారి రచ్చనారాయణ అనే వ్యక్తికి ఒక మహిళ ఫోన్ చేసి మెట్రో సిటీ వెంచర్లో ప్లాట్స్ చూపిస్తామని నమ్మబలికింది. అక్కడికి వచ్చిన వ్యాపారిని కారులో కిడ్నాప్ చేసి 45 నిమిషాల పాటు కారులో తిప్పి ఒక వెంచర్లో ఉన్న గదికి తీసుకువెళ్లి 3 కోట్ల రూపాయలు ఇవ్వాలంటూ పోలీస్ యూనిఫామ్లో బెదిరించడం జరిగింది. అలాగే నాన్ జ్యుడిషియల్ స్టాంపు పేపర్ల మీద సంతకాలు తీసుకున్నారు. ఈ విషయంపై రచ్చనారాయణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. దీనికి సంబంధించి ఈ రోజు ఆదిబట్ల పోలీస్ స్టేషన్ పరిధిలోని ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డీసీపీ సునీతారెడ్డి మాట్లాడుతూ, కొరివి ధనరాజు అనే వ్యక్తి ఎంబీబీఎస్ 3వ సంవత్సరమే మానేసి నకిలీ డాక్టర్గా కూడా చలామణి అయ్యాడని, గతంలో కూడా ఇతను రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ ఈజీ మనీకి అలవాటు పడి రచ్చనారాయణ అనే వ్యక్తిని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు దోచుకోవాలన్న ఉద్దేశంతో ఒక మహిళను అడ్డు పెట్టుకుని పథకం ప్రకారమే పోలీసు యూనిఫామ్ ధరించి తాను ఎస్ఐని అని చెప్పి ఆ తర్వాత అతన్ని 3 కోట్ల రూపాయలు ఇవ్వాలని బెదిరించాలని, లేదంటే నీవు అమ్మాయిలతో ఉన్న ఫొటోస్ మా దగ్గర ఉన్నాయని బెదిరించడం జరిగిందన్నారు. దీనికి నారాయణ తన దగ్గర అన్ని డబ్బులు లేవని 20 లక్షల రూపాయలు ఇచ్చేటట్లు ఒప్పందం చేసుకుని ఇండియన్ నాన్ జ్యుడిషియల్ స్టాంప్ పేపర్లపైన సంతకాలు తీసుకున్నారని తెలిపారు. ఈ విషయం బయటికి చేస్తే చంపేస్తామని తమ వద్ద ఉన్న కత్తిని, పిస్టోల్ని చూపించి బెదిరించారు. ఈ కేసుకు సంబంధించి ఇబ్రహీంపట్నం ఏసీపీ కేజీపీ రాజు ఆధ్వర్యంలో Adibatla CI Raghavender Reddy, SI Raju, S Venkatesh మరియు సిబ్బందితో కలిసి చాకచక్యంగా నేరస్తులను పట్టుకుని వారి వద్ద నుండి ఒక కారుని, పిస్టల్ని, ఒక కత్తిని, పోలీస్ యూనిఫామ్, 7 సెల్ ఫోన్లు, ఇండియన్ నాన్ జ్యుడిషియల్ స్టాంప్ పేపర్లు స్వాధీనం చేసుకున్నారు.
ఫార్చునర్ కార్ కొనుక్కొని రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేటట్టుగా అతని యొక్క లైఫ్ స్టైల్ అనేది జరుగుతూ ఉన్నది. హయత్ నగర్లో అతను షిఫ్ట్ అవ్వడం అనేది జరిగింది. సో ఆర్థిక ఇబ్బందులు ఉండడం వల్ల ఎలా అయినా సరే ఇంకా డబ్బు సంపాదించాలని చెప్పి డబ్బు ఉన్నటువంటి అదే ఇబ్రహీంపట్నం నేటివ్ ప్లేస్కి సంబంధించినటువంటి రచ్చనారాయణని గుర్తించేసి ఆ నారాయణని పిలిపించేసి ఎలా అయినా డబ్బు సంపాదించాలి, ఎక్స్ట్రాషన్ చేయాలి, కిడ్నాప్ చేయాలని ఒక పథకం ప్రకారం అతను ఏం చేశాడంటే కొన్ని బాండ్ పేపర్స్ ఆల్రెడీ కంప్లైనెంట్ పేరు మీద ఒక 4 bond papers 100 rupees non judicial bond papers తీసుకోవడం జరిగింది. తర్వాత రియల్ ఎస్టేట్లో కూడా నారాయణ కంప్లైనెంట్ నారాయణ గారు ఉండడం వల్ల రియల్ ఎస్టేట్ వ్యక్తిలాగా ఈ అమ్మాయితోటి, ఈ లేడీ మక్కల భవాని అనే లేడీతోటి మెట్రో సిటీ వెంచర్స్ ఆదిబట్ల లిమిట్స్లో మెట్రో సిటీ వెంచర్స్లో ప్లాట్స్ చూపిస్తాము, మీరు ఇక్కడికి రావాలి అని చెప్పేసి 21st రోజు మెట్రో సిటీ వెంచర్కి ఆ అమ్మాయి ద్వారా అతన్ని ఒక హనీ ట్రాప్ లాగా పిలిపించడం అనేది జరిగింది. తీరా అక్కడికి వచ్చిన తర్వాత అతను అతని డ్రైవర్ తోటి, కంప్లైనెంట్ అతని డ్రైవర్ తోటి కారులో అక్కడికి మెట్రో సిటీ వెంచర్కి రీచ్ అయిన తర్వాత ఆల్రెడీ అతను వస్తున్నటువంటి కదలికలు అవన్నీ గమనించడానికి ఇందులో వన్ ఆఫ్ the accused Dorangula Shekhar శ్రీకాంత్ని already ఆ టర్నింగ్స్లో పెట్టేసి అతని యొక్క మూమెంట్స్ కదలికలన్నీ వెరిఫై చేసుకుంటూ అతను కార్ టర్నింగ్ తీసుకొని వెంచర్లోకి లోపలికి వెళ్ళినప్పుడు, టర్న్ తీసుకొని లోపలికి వెళ్ళినప్పుడు ఇమీడియట్గా అక్యూజ్డ్ ధనరాజుకి ఇన్ఫార్మ్ చేయడము, తర్వాత ఆల్రెడీ వెంచర్లో రెడీగా కార్లో ఈ ముగ్గురు ధనరాజు తర్వాత శివకుమార్ అండ్ శేఖర్ ఈ ముగ్గురు ఆల్రెడీ కార్లో కంప్లైనెంట్ కార్ కోసం ఎదురు చూడడము. అదే టైంకి కంప్లైనెంట్ కార్ రాగానే ఇమీడియట్గా వీళ్ళు ఈ ముగ్గురు వాళ్ళ కారులోంచి దిగి కంప్లైనెంట్ కారు రచ్చనారాయణ గారి కారులోకి వెళ్ళేసి డ్రైవర్ని తర్వాత ఇతన్ని ఇమీడియట్గా ముసుగులు వేసేసి ఆ కారులోకి చొరబడి వాళ్ళకి ఇమీడియట్గా గన్ డమ్మీ పిస్టల్ తోటి బెదిరించి కత్తి చూపించేసి అతన్ని అదుపులోకి తీసుకున్నారు. తర్వాత కంప్లైనెంట్ నడిపినటువంటి కారుని ఇందులో వన్ ఆఫ్ the accused మళ్ళీ అతను ఆ కార్ డ్రైవ్ చేసుకుంటూ వీళ్ళు మొత్తం మెట్రో సిటీ వెంచర్ నుంచి స్టార్ట్ అయ్యి via CVR college, JVR venture, so అలా ఒక ఆల్మోస్ట్ ఒక 11 కిలోమీటర్స్ జర్నీలోని మొత్తం అతన్ని మొత్తం తిప్పుకుంటూ సో అతన్ని బెదిరించడం అనేది స్టార్ట్ చేశారు. నీ దగ్గర చాలా డబ్బులు ఉన్నాయి, నువ్వు చాలా మంది అమ్మాయిలతో నువ్వు తిరుగుతావని తెలిసింది, దానికి సంబంధించినటువంటి ఫోటోలన్నీ మా దగ్గర ఉన్నాయి, సో ఈ ఫోటోలన్నీ మేము బయట పెడతాము, నువ్వు గనక ఇవి మా ఒప్పందాలకి గనక ఒప్పుకోకపోతే గనక, మా డిమాండ్స్కి ఒప్పుకోకపోతే గనక ఈ ఫోటోలన్నీ బయట పెడితే సమాజంలో నీ యొక్క గౌరవం అనేది తగ్గుతుంది అని చెప్పేసి అతన్ని వెపన్స్ తోటి బెదిరించేసి ముందుగా 3 కోట్లు డిమాండ్ చేయడం జరిగింది. తర్వాత తన దగ్గర అంత లేదు అని చెప్పినప్పుడు మళ్ళీ 1 కోటి అడగడం జరిగింది. అది కూడా తను ఎట్టి పరిస్థితుల్లో తన వల్ల కాదని తెలియడంతో ఆల్రెడీ తెచ్చుకున్నటువంటి బాండ్ పేపర్స్ మీద ఒక 20 లక్షలకు సంబంధించిన బాండ్ పేపర్స్ మీద సిగ్నేచర్స్ చేసుకుని తర్వాత తీసుకొచ్చేసి అతన్ని మళ్ళీ వదిలివేసి వెళ్ళిపోవడం జరిగింది. సో ఇందులో మనము ఈరోజు అందరినీ అదుపులోకి తీసుకున్నాము. ఈ నలుగురు అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో ధనరాజు, శేఖర్, శ్రీకాంత్, శివకుమార్, భవానీ, సో ఈ ఐదుగురిని కూడా మనము అదుపులోకి తీసుకొని ఈరోజు జ్యుడిషియల్ కస్టడీకి మనము పంపిస్తున్నాము. ఇందులో మనం తీసుకున్న ఇందులో ఏంటంటే మెయిన్గా ఈ ధనరాజ్ అనే అతను చాలా ప్రీ ప్లాన్డ్గా పోలీస్ యూనిఫామ్ని, దానికి సంబంధించినటువంటి క్యాప్ కానీ, బెల్ట్ కానీ, షూస్ కానీ, తర్వాత హ్యాండ్ కప్స్ కానీ ఇవన్నీ ఆన్లైన్లో పర్చేస్ చేసినట్టుగా మనకు చెప్పడం జరిగింది. తర్వాత మనం దాని యొక్క సంబంధించినటువంటి డీటెయిల్స్ మనం ఇన్వెస్టిగేషన్లో తెలుసుకుంటాము. ముందుగానే చాలా ప్రణాళిక ప్రకారం ఆన్లైన్లో పోలీస్ లాగా రిప్రజెంట్ చేసి ఈ మొత్తం కార్యక్రమం చేయాలని చెప్పేసి పోలీస్ యూనిఫామ్ ధరించి దానికి తగ్గట్టుగానే పోలీస్ యూనిఫామ్ తోటి వెళ్ళి పోలీసులమని చెప్పేసి బెదిరించి ఎక్స్టార్షన్ కిడ్నాప్ చేయడానికి ప్రయత్నించిన భాగంలో మనం వాళ్ళని అదుపులో తీసుకొని వారి దగ్గర నుంచి ఒక కత్తి, తర్వాత డమ్మీ పిస్టల్, తర్వాత ఏదైతే ఆ రోజు అఫెన్స్కి ఉపయోగించినటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో, తర్వాత సెల్ ఫోన్స్, వీటన్నిటిని మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీటితో పాటు బాండ్ పేపర్స్ కూడా మనము స్వాధీనపరుచుకున్నాము. ఇమీడియట్గా మనకి కంప్లైంట్ 23rd రాగానే దీన్ని చాలా సీరియస్గా తీసుకొని